ఇక్కడ ఏంటంటే బుద్ధ బుద్ధగయ బోధ్గయ బుద్ధ పూర్ణిమ ఉంది పన్నెండవ పన్నెండవ తేదీన. సో ఈ పన్నెండవ తేదీన బుద్ధ పూర్ణిమ బోధ్గయాలో యొక్క ఏంటంటే ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఏమని? ఆ బోధ్గయాలకు చెందినటువంటి యొక్క అది ఆ బుద్ధుని సంబంధించిన మొత్తం అదంతా ఇన్ని రోజులు ఆ ట్రస్ట్ కింద, అందులో ఆ ట్రస్ట్ సభ్యులందరూ బ్రాహ్మణులే ఉన్నారు. నువ్వు సనాతన అధర్మంలో ఉంటే ఉంటే బుద్ధ బుద్ధుని సంబంధించి కూడా బ్రాహ్మణులే ఉంటారా? ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లు అందరు బ్రాహ్మణులే, హైకోర్టు జడ్జిలు అందరు బ్రాహ్మణులే, సుప్రీంకోర్టు జడ్జిలు అందరు బ్రాహ్మణులే. అంటే బ్రాహ్మణ రాజ్యం నడుస్తుంది వేల సంవత్సరం అనాది నుంచి నేటి వరకు. మరి మేమెందుకు కట్టాలరా ఈ బ్రాహ్మణ ట్యాక్సులు? ఆలోచించండి రా నాయన, మేల్కోండి కదా. ఇలా ఏది బుద్ధిస్టుల సైట్లన్నింటినీ అలా యొక్క సనాతన ధర్మాన్ని నింపుతా అంటే కరెక్ట్ కాదు కదా. ఆలోచించండి. ఆ క్రమంలో ఈ యొక్క బోధ్ గయాలో ఉన్నటువంటి బుద్ధిస్ట్ సైట్ ని వాళ్ళు ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు బుద్ధిస్టులు. ఏది ఏమని, ఇది మాకు అపయపమని. ఎందుకు అప ఎందుకు అప్పచెప్పాలి దాని? ఎందుకంటే బుద్ధి బుద్ధుడు పుట్టిన స్థలము కాబట్టి బుద్ధుని యొక్క మొత్తం బుద్ధిజంకి సంబంధించిన అదంతా ప్రబలింది అక్కడి నుంచే. అశోకుడు పరిపాలించి పాటలీపుత్రము యొక్క ఈ యొక్క బోధ్గయ నుంచే యొక్క మొత్తం నాలెడ్జ్ స్ప్రెడ్ అయింది. కాబట్టి వాళ్ళకి బుద్ధిస్టులకి ప్రధానమైన ఇప్పుడు యొక్క వై శైవులకి కాశీ ఎట్లుందో, యొక్క వైష్ణవులకి బద్రీనాథ్ ఎట్లుందో, అట్లా బుద్ధిస్టులకి ప్రధానమైన స్థలం ఏది? బో బోధ్గయ. ఇప్పటికీ అనేక మంది శ్రీలంక నుంచి, యొక్క ఏషియన్ కంట్రీస్ నుంచి, థాయిలాండ్ నుంచి, లేకపోతే కాంబోడియా నుంచి, అనేక దేశాల నుంచి వస్తారు, చైనా నుంచి. కాబట్టి బుద్ధిస్టుల సైట్ని బుద్ధిస్టులకు అప్పచెప్పకుండా అందులో బ్రాహ్మణుడు ఏం చేస్తున్నాడు ఈ సనాతన ఆర్యుడు అంటే? భారతదేశంలో మొదటగా ఇస్లాంలో కన్వర్ట్ అయింది ఇదే ఆర్య బ్రాహ్మణుడు, క్రిస్టియన్ కన్వర్ట్ అయింది ఇదే ఆర్య బ్రాహ్మణుడు. అంటే ఏమర్థమవుతుంది? అధికారం ఎక్కడుంటే, డబ్బులు ఎక్కడుంటే అక్కడ ఈ ఆర్య బ్రాహ్మణుడు ఉంటాడు. Every system they want to control. అంటే మొత్తం భారతదేశాన్ని, వ్యవస్థని ఈ దేశ మూలవాసుల నుంచి గుంజుకున్నవాడు, ఈ మధ్య ఆసియా నుంచి వలస వచ్చిన వాడు, గుర్రాన్ని సంపుకొని తినేటువంటి ఆచారం గలవాడు, నరబలులు జంతు బలులు చేసేవాడు, ఓకే, అగ్నిని పూజ చేసేవాడు, యజ్ఞాలు యాగాల పేరు మీద యొక్క ఏది బలులు ఇచ్చేవాడు ఎవడ్రా అంటే ఈ ఆర్య బ్రాహ్మణుడు. వీడు మూలవా మూలవాసులు అట్లా ఏరు. శాంతి, సహనము, యొక్క యోగ, ధ్యానము, శ్రమణ పరంపర, బుద్ధిజము, జైనిజము, అజీవకాలు, ఇది మూలవాసులు చేసేది, గ్రామ దేవతలు. ఇది ఈ చెత్త హింస హింస వివక్షని పెంచి పోషించే దరిద్రది ఆర్య బ్రాహ్మణులు మన దేశానికి సంబంధం లేదు. ఏమన్నా నేను చెప్పింది మేక్ సెన్స్ లేకపోతే చారిత్రక ఆధారాలు చూపెట్టండి. వాడు ఒకటో పుస్తకం రాసుకున్నాడు, వాని పుస్తకంలో వాడు గొప్ప అని రాసుకోడు. ఏది బుద్ధ పూర్ణిమ ఉన్నది కాబట్టి అక్కడ ఏది ఆ బుద్ధిజం సైట్ మొత్తం ఆ బుద్ధిస్టులకు అప్పచెప్పాలని వాళ్ళు పెద్ద లెవెల్లో ప్రొటెస్ట్ చేస్తున్నారు. దానికి తోడు ప్రపంచంలో ఉన్నటువంటి అందరు అన్ని దేశాలకు చెందినటువంటి బుద్ధిస్టులు ఆ యొక్క బుద్ధ బుద్ధిస్ బుద్ధిజం బోధ్గయ రావాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకని అన్ని ఫ్లైట్లని యొక్క ఇతను క్యాన్సిల్ చేపించాడు. అంటే యుద్ధ వాతావరణం చేస్తుంది. ఎందుకంటే అక్కడ ఏమైతుందంటే ఈ ఫండ్స్ అన్ని దేశాల నుంచి బౌద్ధ బుద్ధిజాన్ని ప్రేమించే వాళ్ళు అనేక ఫండ్స్ ఇస్తున్నారు. ఆ ఫండ్స్ అన్ని బుద్ధిజం కోసం ఖర్చు పెట్టకుండా బౌద్ధ బుద్ధ సైట్ బుద్ధుని యొక్క సైట్లకు ఆ యొక్క ఉన్నటువంటి వివిధ వివిధ బుద్ధిజం సంబంధించిన వాటిని కాపాడడం కోసం కానీ బుద్ధిజాన్ని స్ప్రెడ్ చేయడం కానీ వాడకుండా ఆ డబ్బులు అక్కడ వచ్చే ఫండ్ ఆ ట్రస్ట్ కింద వచ్చే డబ్బులన్నింటినీ ఈ ఆర్య బ్రాహ్మణులు మెక్కి తింటున్నారు అన్నట్టు. సో కాబట్టి బుద్ధిస్టులకు ఇస్తే ఈ ఆర్య బ్రాహ్మణులు దోసుకోలేరు. కాబట్టి ఇది ఇంత పెద్ద లెవెల్లో కుట్ర చేస్తున్నారు అనేది నాకు వచ్చిన సమాచారం. ఎంతవరకు కరెక్ట్ అనేది మనం వెరిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంటది. కానీ మనకు వచ్చిన సమాచారం అనేది షేర్ చేయాలిగా, తప్పదు కదా. షేర్ చేసినప్పుడే కదా అందరూ ఆలోచిస్తారు అందులో ఎంతవరకు వాస్తవం ఉంది వాస్తవం లేదని.